అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురువు వక్రీకరణ జరుగుతుంది. మరి దీని ఇంపాక్ట్ అనేది ద్వాదశ రాశుల మీదకి ఎలా ఉండబోతుంది? ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ రాశుల వారికి బాగోదు? అలాగే గురువు అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు కదా, మరి ఈ గురువు అనుగ్రహం తగ్గితే కనుక దాని ఇంపాక్ట్ అనేది రాశుల మీద ఎలా ఉండబోతుంది?
తప్పకుండా, ఎందుకంటే గురుబలం అనేది జాతకంలో ఉండాలి. ఏ జాతకానికైనా చంద్రబలం, గురుబలం ఈ రెండు కూడా చూసుకోవాలి. ఎప్పుడు కొంచెం చంద్రబలం తక్కువ ఉన్నా వాళ్ళ మానసిక స్థితి కరెక్ట్గా ఉండదు, అంటే స్థిరంగా ఉండదు అనమాట. వాళ్ళ చిత్తశుద్ధి కలగలేదు, వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, వీళ్ళు చెప్పిన మాట మేము ఉండరు, నిలకడ ఉండదు, నిలకడలేని మనుషులు అని చెప్తూ ఉంటాం కదా. ఇవన్నీ ఏంటంటే అది వాళ్ళ తప్పు కాదు, అది వాళ్ళ జాతక ప్రభావం వల్ల ఉంటుంది. అలాగే గురుబలం తక్కువ ఉంటే వాళ్ళు ఎంత పెద్ద గొప్ప వాళ్ళైనా సరే ఒక ప్రత్యేకమైన పదవి కానీ, ఒక ప్రత్యేకంగా వాళ్ళకంటే ఒక గుర్తింపు కానీ అనేది జరగదు. గురుబలం లేని వాళ్ళ జాతకాలకన్నీ ఏంటంటే అన్ని పనులు చేస్తుంటారు. ఎలా అంటే ఒక మనం స్టాండ్ వేసి సైకిల్ దొక్కుతుంటే ఏమవుతుంది, మన గమ్యాన్ని చేరుతామా? చేరం కదా, అలా అన్నమాట. సో కష్టం అనేది కష్టపడుతూనే ఉంటారు. చాలా మంది అంటారు మేము ఎన్నో పూజలు చేస్తాం, ఎన్ని క్షేత్రాలు తిరిగాం, అయినా మాకేం జాతకంలో ఏం మార్పు లేదు, అలానే ఉంది జాతకం అంటే. ఇవన్నీ ఏంటంటే గురువు బలం లేన లేనప్పుడు జరుగుతుంది. సో అలా గురు బలం లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్. తర్వాత ఏంటంటే మాట వినకపోవడము, చెప్పిన మాట మీద ఉండకపోవడము, భార్యాభర్తల మధ్యలో భార్య ఎప్పుడు భర్తతో బాధపడడం, అయితే భార్య రూపంలో భర్త బాధపడడం, అయితే అలాంటి సంతానంతో పిల్ల తల్లిదండ్రులు బాధపడడం. ఇప్పుడు చెప్పిన మాట వినకుండా ఎక్కడో ఉండిపోయి ఆ పెళ్లి చేసుకోమంటే చేసుకోరు, పిల్లల్ని కనమంటే కనరు, రమ్మంటే రారు ఇండియాకి, ఇలా ఏడిపిస్తూ ఉంటారు తల్లిదండ్రుల దగ్గర కొంతమంది పిల్లలు. వీళ్ళు కూడా గురుబలం తక్కువ ఉన్న జాతకాలు అన్నమాట ఇవన్నీ. సో గురువు ఒక అనుగ్రహం అంటే ఇంట్లో ఒక మగ మనిషి లేకపోతే ఆ ఇల్లు ఎలా అయిపోతుంది అని అంటుంటారు కదా మనకి పెద్దవాళ్ళు పూర్వం. అంటే ఒకప్పుడు అయితే ఇంటి తోడు మగవాడు లేకపోతే ఇల్లు అలా అయిపోతుంది, ఆధారం ఉండాలి అని అనేవాళ్ళు.
ఒక ఆధారం ఉండాలి అంటారు.
ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు సంపాదిస్తున్నారు అనుకో, అది వేరే విషయం. అలాగే ఇంట్లో చెప్పే వాళ్ళు ఒకరు లేకపోతే ఆ ఇల్లు బాగుపడదు అంటారు. అలాగే జాతకంలో గురువు యొక్క అనుగ్రహం లేకపోతే ఆ జాతకం ఒక ఒక స్టాండర్డ్ ఫార్మాట్ లో రాదు. ఏం చేసినా ఎన్ని పరిహారాలు చేసినా మళ్ళీ అదే సిచ్యువేషన్ వస్తుంది వాళ్ళకి. ఇక్కడ పూజలు పరిహారాలు అవుతూ ఉంటే డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది, కానీ వాళ్ళకి మాత్రం ఏ ఎటువంటి మార్పు రాదు. అలానే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా అలా ఉండిపోతుంది జీవితం.
సో గ్రోత్ అనేది ఉండదు అంటారు.
గ్రోత్ అస్సలు ఉండదు, చాలా తక్కువ ఉంటుంది గ్రోత్. అలాంటప్పుడు గురువు ఒక్కొక్కసారి స్తంభించడం కానీ వక్రించడం కానీ చేస్తే ఆ రాశి ప్రభావం మీద పడినప్పుడు ఖచ్చితంగా ఆ రాశుల వాళ్ళకి ఇబ్బంది పడుతుంది. ఎవరెవరికి ఇబ్బంది పడుతుంది అని ఎందుకంటే ఎవరెవరికి బాగుంటుంది అని అది చూసుకుందాం. సో గురువు వక్రించడం వల్ల ఎవరికి బాగుంటుంది అంటే మేషరాశి వాళ్ళకి బాగుంటుంది. సో మేషరాశి వాళ్ళకి ఎప్పటి నుంచో అనుకున్న పనులు, కుటుంబంలో ఆస్తి తగాదాలు కానీ, ఆస్తి సంబంధించిన విషయాలు కానీ, రావాల్సిన వాటాలు కానీ, వీళ్ళకి రావాల్సిన విషయాలు కానీ అనుకూలంగా మారే అవకాశం ఉంది. లేకపోతే వివాహం అవ్వకపోతే వివాహం అయి మంచి ఇంటికి ఇల్లాలుగా ఇల్లాలు రావడం కానీ, లేకపోతే వీళ్ళు పెళ్లి ఆ అమ్మాయిలకైతే వివాహం అబ్బాయి మంచి అబ్బాయి ఇంటికి రావడం కానీ, అంటే బాధ్యత గల అబ్బాయిలు, బాధ్యత గల అమ్మాయి. ఇప్పుడు ఇంటికి ఒక అమ్మాయి వచ్చిందంటే ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టు ఆ లక్షణాలు కలిగిన అమ్మాయి రావడం. అదే అలాగే ఒక కొడుకైనా అల్లుడైనా వచ్చిన అబ్బాయి చాలా మంచివాడు, ఏ పుష్పాలు అదే సువర్ణ పుష్పాలతో పూజ చేసుకుంటే వస్తారు అనుకుంటారు కదా, అలాంటి భర్తలు రావడం. అది మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో అంటే గురువు వక్రిస్తున్న నూట అది అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఆయన దాదాపు నూట పంతొమ్మిది రోజులు వక్రించి ఉన్నాడు. సో ఈ నూట పంతొమ్మిది రోజులు అంటే దాదాపు మూడు నెలలు పైన వీళ్ళకి అనుకూల ఫలితాలు ఉన్నాయి. అంటే వివాహ సమయాల్లో వివాహాలు చేసుకుంటే మంచి భార్యలు కానీ మంచి భర్తలు కానీ వచ్చే అవకాశం ఉంది వీళ్ళకి. ఆ విధంగా సో ద్వితీయ స్థానాన్ని ఎప్పుడైతే చూస్తున్నారో కుటుంబాలకు కావాల్సిన మంచి పనులను జరుగుతాయి. అలాగే కుటుంబం యొక్క ధనస్థానం కూడా అంటుంది దాన్ని, ద్వితీయ స్థానం అని. సో ధనము ఎప్పటి నుంచో ఇరుక్కుపోయి, అంటే చాలా మంది ఏంటంటే కొన్ని నిధులు అదే వాళ్ళ స్థలాలు ఇప్పుడు మనం తీసుకుంటే అంటే మామూలుగా మేమైతే నిధులు అంటాము.
రావాల్సిన డబ్బులు రాక
సో ఇప్పుడు ఏంటంటే నిధులు కాదు కదా, స్థలాలు సేల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి సేల్ అయ్యి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇంటికి రావడం. సో ల్యాండ్ సేల్ అవ్వట్లేదు, ఇల్లు సేల్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు సేల్ చేసుకు రావడం, ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇల్లు కొనుక్కోవడం, ఇవన్నీ మేషరాశి వాళ్ళకి మెరుగ్గా జరిగే అవకాశం ఈ మా ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఉంది.
సో ఎక్కువగా బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళు మేషరాశి ప్రథమ స్థానంలో ఉన్నారు అనుకోవచ్చు.
బెనిఫిట్స్ మేషరాశి వాళ్ళు ప్రథమ స్థానంలో ఉన్నారు. తర్వాత ఆ ద్వితీయ స్థానంలో వచ్చిన వాళ్ళంటే మళ్ళీ తులారాశి వాళ్ళు. తులారాశి వాళ్ళకి కాస్తంత మెరుగైన ఫలితాలు ఈ మాసంలో వీళ్ళకి గురువు వక్రించిన దగ్గర నుంచి అన్ని బాగున్నాయి. అంటే ఇప్పుడు దాకా వాళ్ళు సిచ్యువేషన్స్ అన్ని కూడా వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నా అది సరిగా నిలబడకపోవడం, దాంట్లో లాసే చూడడము, దానివల్ల కష్టమే పడ్డాము, దానివల్ల అప్పు చేసి మళ్ళీ దాన్ని పెద్ద మళ్ళీ దాన్ని అప్పు చేసి అప్పు చేసి ఈ మాసం వీళ్ళకి అప్పులు అనేది లేకుండా ఆ అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే ఆర్థిక ఇబ్బందులు లేకుండా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది తులారాశి వాళ్ళకి. తర్వాత ఇంకెవరికి మెరుగుపడుతున్నాయి అంటే మళ్ళీ మనం చూసుకుంటే సింహరాశి వాళ్ళకి. సింహరాశి వాళ్ళకి ఆ మాక్సిమం ఏంటంటే వీళ్ళకి అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేసి అక్కడ ఉద్యోగాలు దొరక చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా రోజుల నుంచి జాబులు దొరకట్లేదు. ట్రై చేస్తున్నారు ట్రై చేస్తున్నారు ట్రై చేస్తున్నారు, మంచి జాబు, సరైన గుర్తింపు, వీళ్ళు చదువు చదువుకి గుర్తింపు రాకపోవడం జరుగుతుంది. ఇవన్నీ ఈ మాసంలో వీళ్ళు అంటే ఇక్కడ గురువు వక్రించిన దగ్గర నుంచి ఈ పంతొమ్మిది నూట పంతొమ్మిది రోజుల్లోపు అయ్యే అవకాశం సింహరాశి వాళ్ళకి చాలా దివ్యంగా జరుగుతున్నాయి. బ్రహ్మాండంగా ఉంది చెప్పాలంటే, చాలా బాగుంది ఫలితాలు. సో సింహరాశి వాళ్ళకి బాగున్నాయి. ఇంకెవరికి బాగున్నాయంటే మళ్ళీ ఫిఫ్త్ పీరియడ్ వచ్చేటప్పటికి మకరానికి ధనస్సుకి కాస్తంత మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ బాగుంది. వీళ్ళకు కూడా ఏంటి అంటే ఎప్పటి నుంచో జరగవలసిన లావాదేవీలు కానీ, పనులు, గవర్నమెంట్ సంబంధించిన పనులు, గవర్నమెంట్ నుంచి రావాల్సిన వీళ్ళకి రావాల్సిన డబ్బులు, అంటే ప్రభుత్వ రంగాల నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి వీళ్ళు బయటపడే అవకాశం ఎక్కువగా ఈ మకరం కుంభం వాళ్ళకి, మకరం ధనస్సు వాళ్ళకి అనుకూలంగా ఉంది ఈ గురువు వక్రించడం వల్ల.
ఈ విధంగా ఈ బాగున్న రాశులు వీళ్ళు
అలాగే మిశ్రమ ఫలితాలు ఏ రాశుల వారికి ఉండబోతుంది మేడం గురువు వక్రించడం వల్ల?
తప్పకుండా. సో మిశ్రమ ఫలితాలు అంటే ఫస్ట్ వృషభ రాశిలో ఆయన అనుగ్రహం లేదు కనుక వృషభ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. సో వాళ్ళకి గురువు అనుగ్రహం తక్కువే ఉంది. సో ఆ రాశిలోనే ఉన్నారైనా అక్కడి నుంచి ఒకరి గతించి ఆయన చూస్తున్నారు కనుక ఆ రాశిలో వాళ్ళకి అంత అనుకూలంగా ఏమీ లేదు. సో వీళ్ళకి వివాహాల విషయంలో వాటిలో కొంచెం జాప్యం జరిగే అవకాశం ఉంది, కాస్త మోసపోయే అవకాశం కూడా ఉంది, జాగ్రత్తగా ఉండాలి, చాలా అవసరం. తర్వాత వీళ్ళకి మళ్ళీ నువ్వు మకర రాశి వాళ్ళు కొంచెం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళకి చాలా కొంచెం గురువు ఒక అనుగ్రహం లేదు కనుక, శని భగవాన్ ఒక ఆ రాశిలోనే వక్రించి ఉన్నాడు కనుక ఆ ఒక ప్రభావం ఉంది వీళ్ళకి. సో సో మా కుంభరాశి వాళ్ళు చేయాల్సిన పరిహారాలు అంటే గురువు ఒక అనుగ్రహం కోసం వీళ్ళు ప్రతి వారము సాయిబాబా దేవాలయానికి వెళ్ళాము, షిరిడి సాయిబాబా గుడికి వెళ్ళాము, నవగ్రహ అంటే అక్కడ దున్ను ఉంటుంది కదా, నవగ్రహాలు నవగ్రహాలకు సంబంధించిన నవధాన్యాలు తీసుకోవడము, పీచు కొబ్బరికాయ తీసుకోవడము, ఈ నవ ఈ నవ ఈ నవధాన్యాలు ఈ కొబ్బరికాయ పట్టుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేయడము అండి. సో షిరిడి సాయి మా సాయిరామ్ అని పేరు చదవడము, లేకపోతే నా ఉద్దేశంలో శ్రీ మా శ్రీ గురుదత్త జయ గురుదత్త అనుకోవడం, శ్రీ గురుదత్త జయ గురుదత్త అనుకుంటూ తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అది ఆ దున్నిలో వేయడం. అలా వేయడం వల్ల ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం వీళ్ళకి కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు కుంభరాశి వాళ్ళందరూ చేయాల్సిన పరిహారం ఏంటంటే షిరిడి సాయిబాబా గుడికి వెళ్ళడము, శనగలు దానం చేయడము, తర్వాత ఈ దున్ని ప్రదక్షిణాలు చేయడం చేసుకోవాలి. మీనరాశి వాళ్ళు చేయవలసిన పరిహారం ఏంటంటే ప్రతినిత్యము శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గురువు తృతీయ స్థానము ఆ మీనరాశిలో రాహు ఉండడం వల్ల దాన్ని ఒక విధంగా చండ గురు చండాల యోగం కింద అని అంటుంటాం. అంటే పూర్తి గురు చండాల యోగం కింద రాదు కానీ కానీ అదే సందర్భం అలా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ పని చేయాలనుకున్నా ఒక గురువు అనుగ్రహం కావాలి. అక్కడ రాహు అనుగ్రహం ఉంది కనుక రాహు ఒక ప్రభావం వీళ్ళ మీద పడుతుంది కనుక ఈ గురువు తృతీయ స్థానాధిపతి అయినప్పుడు అక్కడ కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తుంటాడు ఆయన. అందుకని ఎక్కువ ఏంటంటే శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్య అని పాదం చదువుకుంటూ ఉంటే అది అనుకూలంగా మారే అవకాశం ఉంది. తర్వాత కన్యా రాశి వాళ్ళకి పూర్తిగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అష్టమ గురువు అవుతున్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో కన్యా రాశి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామ పారాయణ చదువుకోవడం, వినడము, చదవడము, వినడము. అంటే చదవడం వచ్చిన వాళ్ళు చదువుకోవాలి, రాని వాళ్ళు వింటూ ఉండాలి. ప్రతి బుధవారం వైష్ణవాలయంలో ప్రదక్షిణాలు చేసి అక్కడ అభిషేకం చేయించుకోవడం, స్వామివారికి అలంకరణ చేయించడం, అర్చన చేయించడం వల్ల ఈ నూట పంతొమ్మిది రోజుల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. లేకపోతే ఏంటంటే తెలియని సడన్ గా వచ్చే ఖర్చులు కానీ, సడన్ గా జరిగే ఇబ్బందులు కానీ ఏమైనా జరగచ్చు అండి. ఇది చేస్తూ ఉండాలి. తర్వాత గం గణపతే నమః మంత్రాన్ని చదువుతూ ఉండాలి వాళ్ళు నిత్యము. గం గణపతే నమః, గం గణపతే నమః, గం గణపతి నమః చదివితే బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఈ విధంగా చేయాలమ్మా.
గురువు వక్రీకరించడం వల్ల ఏ రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి, అలాగే ఏ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.